ఆత్మాయణం రచించినది పీటర్ రిచెలు. ముప్పై ఏడవ భాగము పఠనము చేస్తున్నది పద్మజ. తొమ్మిదవ అధ్యాయం ద్వితీయ మరణం.
అటువంటి వాళ్ళు ఏం చేయాలని వచ్చారో అందులో వాళ్లకు సహాయం చేస్తారు ఈ గురువులు. సామాన్య మానవులకు అందించని అభివృద్ధికరమైన అవకాశాలను ఈ శిష్యులకు అందించడం జరుగుతుంది. అయితే ఈ అవకాశాలను ఊరికే వాళ్లకు ఇవ్వడం జరగలేదు. మానవాళిలో నుంచి వాళ్ళని ఏదో ఫేవర్ చేసి ఎంచుకోవటం కాదు. ఆ మానవులందరూ కష్టపడి ఆ అర్హతను సంపాదించుకుని ఉంటారు. అంతేగాని శిష్యులను ఎంచుకోవడంలోనూ వారికి సహాయం చేయడంలోనూ గురువులకు లేదా మాస్టర్లకు పక్షపాతం ఉండదు. ఆ మనుషులు ప్రత్యేకమైన పని కోసం జన్మ తీసుకుంటారు. వాళ్ళు చాలా కష్టపడతారు. సాధారణంగా అటువంటి వాళ్ళు తమ మానవజాతికి ఎలా సహాయం చేయగలమో నేర్చుకోవడానికే తమ జీవితాన్ని అంకితం చేస్తారు. అందుకోసం వాళ్ళు ప్రపంచంలో ఎన్నింటినో త్యాగం చేస్తారు. తాము మానవాళికి చేసే సహాయంలో ప్రతిఫలాన్ని వాళ్ళు ఆశించరు. నిస్వార్థంగా సేవ చేస్తారు. ఇందుకు వాళ్ళు పొందే ఏకైక ప్రతిఫలం ఏమిటంటే, తాము నిద్రపోతూ తమ ఆస్ట్రల్ శరీరాల్లో తిరిగేటప్పుడు ఏ పరిపూర్ణులైన గురువులకైతే వాళ్ళు శిష్యరికం చేస్తూ సేవ చేస్తుంటారో ఆ గురువులను వాళ్ళు వ్యక్తిగతంగా స్వయంగా కలవగలుగుతారు.
ఎన్నో జన్మలు ప్రత్యేకమైన శిక్షణ పొంది కష్టపడి పనిచేశాక అప్పుడు ఆ శిష్యులను ఉపదేశ కార్యక్రమానికి సిద్ధపరచడం జరుగుతుంది. ఈ ఉపదేశ కార్యక్రమాలు ఆ శిష్యులకు శక్తులనిస్తాయి. వాటి వల్ల వాళ్ళు సామాన్య జనావళికి భిన్నంగా తయారవుతారు. ఇతరుల మనస్సులను ఎలా చదవాలో ఆ పరమ గురువులు అతనికి నేర్పుతారు. ఆ శిష్యుడు ఈ స్థితికి ఎదిగేసరికి అతను ఆ శక్తిని ఇతర మానవులకు సహాయం చేయడానికి తప్ప ఇంక దేనికి ఉపయోగించడు. చైతన్య స్థాయి మారినప్పుడు మరపు రావటం కాకుండా గుర్తుంచుకుని అన్ని చైతన్య స్థాయిలలో ఎలా కొనసాగాలో అతనికి నేర్పడం జరుగుతుంది. ఇప్పుడు నీకు నేను ఆస్ట్రల్ స్థాయి, భౌతిక స్థాయి అనే రెండు స్థాయిల చైతన్యాలలో మాత్రమే మరపు లేకుండా కొనసాగటం నేర్పుతున్నాను కదా, అలా అన్నమాట. ఇది నీకిప్పుడే సరిగ్గా అర్థం కాదు. అవసరమైతే మానవుల మహాత్మ్యాలంటారే, వాటిని వారు చేయగలుగుతారు. అయితే భూగ్రహాన్ని కాపాడుతున్న ఆ గురువులలో ఒకరు ఆదేశిస్తే తప్ప ఆ శిష్యులు అటువంటి పని చేయరు. ఈ ఉపదేశ స్థాయిలో ఐదు దశలున్నాయి. ఐదవ దశకు చేరుకున్నప్పుడే మానవుడు పరిపూర్ణుడై ఈ భౌతిక ప్రపంచంలో మళ్లీ జన్మించాల్సిన అవసరం లేకుండా ముక్తి పొందుతాడు.
ఉపదేశ స్థాయిలో ఉన్న ఈ శిష్యుల జన్మలను ఒక్కొక్కసారి పొడిగించడం జరుగుతుంది. దాంతో వాళ్ళు మామూలు జీవితకాలం కన్నా ఎక్కువ కాలం బ్రతుకుతారు. అయితే ప్రత్యేకమైన లక్ష్యాల కోసం మాత్రమే ఇది జరుగుతుంది. లేదా ఒక దేశంలో భవిష్యత్తు తరాల మీద కొన్ని రకాల ప్రభావాలు పడకుండా ఉండడం కోసం అతనికి అవసరం అక్కడ ఏర్పడినప్పుడు మాత్రమే ఇది జరుగుతుంది. అక్కడ జరిగే దేవాల కచేరీ నువ్వు చూశావు కదా. ఇది జరుగుతున్నప్పుడు ఒక అమ్మాయి ఒక చెట్టుపైన చిటారు కొమ్మన కూర్చొని సోలోగా పాడడం చూశావు కదా. ఆమె ఆ చిటారు కొమ్మ నుంచి క్రిందికి దిగి రావటం కాని, ఆ ఆర్కెస్ట్రా వాళ్ల దగ్గరకు వెళ్ళటం గాని చేయలేదు కదా. అందుకొక కారణమున్నది. ఆ అమ్మాయిలకు ఆ పని కోసం ప్రత్యేకంగా శిక్షణ ఇవ్వడం జరిగింది. వాళ్ళు దేవాలందరితో కలిసిపోయి బ్రతకరు. విడిగా ఉంటూ తమ పనికి అంకితమైపోయి ఉంటారు. ఇందుకోసం గాను వాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉండే శరీరాలను పెంపొందించుకుంటారు. ఏ లక్ష్యంతో ఒక పని జరుగుతుందో ఆ లక్ష్యానికి అనుగుణంగా తన మనస్సును శృతి చేసుకోగలుగుతారు. ఉదాహరణకు ఆ అమ్మాయి ఎంతగానో పరిణితి చెందిన జీవి. తన పరిణామ క్రమంలో ఆమె ఉపదేశ స్థాయిలో ఉన్నది. అందువల్ల ఆమెకు సగటు దేవాల కంటే ఎంతో గొప్ప జ్ఞానం, శక్తులు ఉన్నాయి. సగటు రకానికి చెందిన దేవాలను ఆమె అప్పుడప్పుడు కలుస్తుంటుంది. ఇంకా ఓ పూజారిని నువ్వు చూశావక్కడ. అతనక్కడ జరగవలసిన తంతు జరిపించి విశ్వాన్ని కంట్రోల్ చేస్తున్న జీవులను ప్రార్థించాడు తమ పనిలో సహాయపడమని. అతను కూడా ఎంతగానో పరిణితి చెందిన జీవే. అయితే అతను ఉపదేశ స్థాయికి ఎదుగలేదు సరికదా, పరమ గురువులకు శిష్యుడైనా కాడు. అతను కేవలం ఒక పురోహితుడు పని చేస్తున్నాడక్కడ. అక్కడ చేరిన వారు ఏకాగ్రంగా చేస్తున్న ఆలోచనల వల్ల, సంగీతం వల్ల పుట్టే శక్తిని కూడదీసి దానిని ఆలోచనా శక్తితో భౌతిక లోకంలో జరుగుతున్న మీటింగుకు పంపుతాడు. అలా చేయడం ఎలాగో అతనికి నేర్పడం జరిగింది. అటువంటివి సాధ్యమేనా అని నువ్వు నమ్మకపోవచ్చు. నమ్మాల్సిన అవసరం కూడా నీకు లేదు. ఇలాంటిది అసంభవం అని అనుకోవడం ఎంత తెలివి తక్కువతనమో, ఎవరో ఉందని చెప్పారు కాబట్టి ఉంది అని నమ్మటం కూడా అంతే తెలివి తక్కువతనం. డాఫ్నీ తన కాటేజీని మనకు చూపిస్తానంటే నేను సంతోషించాను. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆమె తన అకాడమీలో తన గదిలో ఉండదని నాకు తెలుసు. అంతేకాదు, ఆమె ఉంటున్న లోయలో ఎంతోమంది ఉంటున్నారన్న విషయం నువ్వు చూడడం నాకు సంతోషమనిపించింది.
ఎందుకంటే వాళ్ళల్లో కొందరిని నువ్వు కలిసి మాట్లాడాలన్నది నా కోరిక. నీ కథ భౌతిక ప్రపంచంలో జీవిస్తూనే ఆస్ట్రల్ ప్రపంచంలో నీదైన ఒక జీవితాన్ని ఏర్పరచుకోవాలని నువ్వు చేస్తున్న ప్రయత్నాలు ఇవన్నీ వాళ్ళల్లో కొందరికి ఆసక్తికరంగా ఉండడమే కాదు, ఉపయోగకరంగా కూడా ఉంటాయి. వాళ్ళల్లో కొందరు నీ అంతగా పరిణితి చెందిన వాళ్ళు కారు. గత జన్మలో పురోగమించడానికి నీకున్నన్ని అవకాశాలు వాళ్లకు లేకపోయాయి. గత జన్మలో నీకు వచ్చిన ఆ అవకాశాలే ఈ జన్మలో నీకు ప్రత్యేకమైన శిక్షణ పొందడానికి వీలు కల్పించాయి. నీకు నేర్చుకునే అవకాశం ఇప్పుడు ఏర్పడింది. కాబట్టి నువ్వు కూడా నీకు తెలిసిన ఏ విద్యనైనా ఇతరులకు పంచడానికి చాలా సిద్ధంగా ఉండాలి. నా మాటల సారాంశం, నీ ఆస్ట్రల్ ప్రయాణాల గురించి పుస్తకంగా అచ్చువేయాలన్న నీ సంకల్పం చాలా మంచిది. అయితే అది ఈ ప్రపంచంలో బ్రతికున్న వాళ్లకు మాత్రమే ఉపయోగపడుతుంది. ఇప్పుడు గాని ఇక మీదట గాని నేను చెప్పబోయేవి కేవలం నీ ఒక్కడివి వినడానికి కాదు, అర్థం చేసుకోవాలన్న ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవడానికి. కొన్ని విషయాలు నీకు చెప్పి రహస్యంగా ఉంచమన్నప్పుడు దాని వెనుక ఉన్న ఉద్దేశం ఏమిటంటే, అటువంటి జ్ఞానాన్ని పొంది స్వార్థంతో కొందరు ఇతరులకు హాని తలపెట్టవచ్చు. అయితే నీ వరకు చెప్పాలంటే నీ ఎదుగుదలకు తగిన విధంగానే ఎలాంటి సందేహం మిగలకుండా నీకు విషయ పరిజ్ఞానం అందివ్వడం జరుగుతుంది. దీనితో మనం నీ రెండవ ఆస్ట్రల్ ప్రయాణం గురించి నువ్వు వ్రాసిన దాని గురించి చెప్పుకోవటం పూర్తయింది. అన్ని వివరాలను జ్ఞాపకంగా నువ్వు తీసుకురాగలిగినందుకు నిన్ను అభినందిస్తున్నాను. గుర్తుపెట్టుకోవాలన్న నీ నిర్ణయమే నీ విజయానికి కారణం. మీకొచ్చే చాలా కష్టాలకు ఓపెన్ సెసమి లాంటి కిటుకు మంత్రం మీ సంకల్పశక్తేనని నువ్వు గ్రహించినట్లయితే నీకు భవిష్యత్తులో విజయమే లభిస్తుంది. ఒక ముఖ్యమైన వివరం నువ్వు గుర్తుపెట్టుకున్నట్లు లేదు. అప్పుడు నువ్వు దాన్ని గ్రహించినట్లు లేదు. ఆ చెట్ల మధ్య ఆరుబయట ఆ కార్యక్రమం జరుగుతున్నప్పుడు వందలాది మంది దేవారాజ్యం వాళ్ళు ఆ ఖాళీ స్థలం పైన కొంచెం ఎత్తులో పదిహేను ఇరవై అడుగుల ఎత్తులో తేలుతున్నారు, తచ్చాడుతున్నట్లుగా. ఆ చెట్లపైన గాలిలో తేలుతున్నారు. వాళ్ళు చోద్యం చూడడానికి సరదాగా రాలేదక్కడికి. ఈ ప్రపంచంలో పెద్ద పెద్ద చర్చిలలో అయితే అలా చేరి ప్రేక్షకుల్లా చూస్తుంటారు. కానీ అక్కడి కార్యక్రమంలో మాత్రం వాళ్ళు ప్రేక్షకులు కారు. ఆ కార్యక్రమంలో వాళ్ళు భాగస్థులు. ప్రధానంగా అక్కడ కావలసిన శక్తిని అందరూ కలిసి పుట్టించారు. నువ్వు వాళ్లను చూసి ఉంటే చాలా ఆసక్తికరంగా ఉండేది. ఆ గడ్డం పురోహితుడు చేసిన ప్రార్థన అయిపోగానే వాళ్ళు ఆ శక్తిని కూడా తీసుకుని వెంటనే ఒక గుంపుగా కదిలిపోయారు.
బహుశా తాము కోరుకున్న ఫలితాన్ని పొందామో లేదో చూసుకోవడానికి. ఇవన్నీ నువ్వు గమనించనందుకు దిగులు పడవద్దు. నువ్వు చేసినంతవరకు చాలా బాగా చేశావని చెప్పగలను. ఆ మరునాటి రాత్రి నీ అంతటి నువ్వు ఒంటరిగా సాధించాలన్న తపన నీకు కలిగింది. అలా కలగడం సహజం. భవిష్యత్తులో నీకు అలా ఎప్పుడు అనిపించినా సరే వెంటనే దానిని ఆచరణలో పెట్టేయ్. ఆ కోరిక నీ ఈగో లేదా మూలాత్మలో నుంచి వస్తుంది. ఆ మూలాత్మే నువ్వు ఇటువంటి ప్రజ్ఞలో పురోగమించాలని చాలా కోరుకుంటుంది. భౌతిక స్థాయిలో రొటీన్గా జరిగే మామూలు పనుల కన్నా, కృత్రిమమైన సరదాల కన్నా ఉన్నత స్థాయిలో జరిగే కార్యకలాపాల పట్ల మూలాత్మకు ఎంతగానో ఆసక్తి ఉంటుంది. భౌతిక స్థాయిలో జీవించడం అనేది పరిణామంలో తన పురోగతికి అవసరమని మూలాత్మకు తెలుసనుకో, కానీ దాని లక్ష్యం మాత్రం ఎప్పుడూ ఒక్కటే. మనిషి తనను తాను ఉద్ధరించుకోవాలి. అనేక జన్మలలో తాను నేర్చుకోవలసిన పాఠాలను వీలైనంత త్వరగా మనిషి నేర్చేసుకోవాలి. అలా చేయటం వల్ల తాను మళ్లీ భూమి మీద పుట్టవలసిన అవసరం నుంచి విముక్తుడవుతాడు. అప్పుడతను భౌతిక జన్మల ద్వారా నేర్చుకోవలసిన పాఠాలన్నీ నేర్చుకున్న వాళ్ళు ఎలాంటి భిన్నమైన మరింత ఆసక్తికరమైన జన్మలు తీసుకోగలుగుతారో అటువంటి జన్మలు తీసుకోగలుగుతాడు. ఇక నాలుగవ తలంలో చాలామంది సంగీత విద్వాంసులను, కళాకారులను చూస్తాం. వాళ్ళు ఒంటరిగా పనిచేయాలని కోరుకునేవాళ్ళు. ఇతరులకు నేర్పాలన్న కోరిక వాళ్లకుండదు. లేదా ప్రస్తుతానికి నేర్పే కార్యక్రమాన్ని ముగించుకున్న వాళ్ళయ్యుంటారు. పరిశోధనలు చేస్తున్న డాక్టర్లు కనిపిస్తారు. రోగాలను ఎదుర్కొనే ఎన్నో రకాల కొత్త చికిత్సలను, పరిష్కారాలను ఈ ఆస్ట్రల్ స్థాయిలో కనుక్కోవడం జరుగుతుంటుంది. పరిశోధనలు చేసే విద్యార్థులు ఎన్నో బృందాలుగా కలిసి కూర్చొని తమ భావాలను ఒకరికొకరు తెలుపుకుంటారు. వాళ్ళక్కడ పరిశోధించడానికి భౌతికమైన గిన్నీ పిగ్స్ లేకపోయినా వాళ్ల సిద్ధాంతాలు కాలక్రమంలో లోపాలు లేని పరిపూర్ణతకు చేరుకుంటాయి. అటువంటి పనులే భౌతిక ప్రపంచంలో చేస్తున్న డాక్టర్ల మనసుల మీద, మెదడు కణాల మీద ఆ సిద్ధాంతాలు పనిచేస్తాయి.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. మరొక భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.